ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
జగన్మోహన్ గారు వెళ్ళి చంద్రబాబు గారు వస్తే అది పెద్ద మార్పు అని చెప్పేసి అనుకోం. ఇందుకు ఒక మూడు ఉదాహరణలు చెప్తాను. మొదటిది అదాని కుంభకోణం. పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చి రాష్ట్ర ప్రజల మీద భారీగా విద్యుత్ ఛార్జీలు పడే పద్ధతిలో ఏడు వేల మెగావాట్ల విద్యుత్తుని, సౌర విద్యుత్తుని మన రాష్ట్రానికి కొనుగోలు చేసుకునే ఒప్పందం శక్తితో చేసుకున్నారు. అదాని నుంచి ముడుపులు పొందారు జగన్మోహన్ రెడ్డి గారు. శక్తితో ఒప్పందం చేసుకుంది జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ లక్ష కోట్ల రూపాయల భారం పడే ఇటువంటి ప్రమాదకరమైన ఒప్పందాన్ని చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు రద్దు చేసుకోవడం లేదు? గతంలో సెకీతోటి ఒప్పందం చేసుకునేటప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు చేసుకునేటప్పుడు మేము సిపిఎంగా అభ్యంతరం పెట్టాం, చేసుకోవద్దని కూడా చెప్పాం. ఆ రోజు తెలుగుదేశం చెప్పలా, ఎందుకంటే అదానీ గారితో చేసుకుంటున్నారు కాబట్టి అప్పుడు మెదలకుండా ఉంది. ఇప్పుడు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ముడుపులు తీసుకున్నాడని జగన్మోహన్ రెడ్డి చేసిన జగన్మోహన్ రెడ్డిని రక్షించడానికైనా సిద్ధం, కానీ అదానిని విమర్శించడానికి మాత్రం చంద్రబాబు గారు సిద్ధం కావడం లేదు. ఓవైపునేమో ఈయన అవినీతి, రాష్ట్రాన్ని ధ్వంసం చేశాడు, కోట్ల రూపాయలు వృధా చేశారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తున్నారు. అమెరికాలో లంచం తీసుకున్నారు, లంచం ఇచ్చారని కేసులు నమోదైనా కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏగ వాళ్ళనీయడానికి చంద్రబాబు నాయుడు గారు సిద్ధం కావడం లేదు. అసెంబ్లీలో అదాని వ్యవహారం గురించి మీరు చంద్రబాబు గారు మాట్లాడిన తీరు చూడండి. మేము అధ్యయనం చేస్తున్నాం. ఏం అధ్యయనం చేస్తారు? పత్రికలన్నీ అధ్యయనం చేసి ఫ్రంట్ పేజీలో రాసి పేజీలు పేజీలు వివరాలు ఇచ్చి వెబ్సైట్లోనే అమెరికా వాళ్ళు కే కోర్టులో సమర్పించిన అఫిడవిట్లన్నీ వెబ్సైట్లోనే పెట్టారు, వాటిని అధ్యయనం చేస్తున్నామని చెప్పేసి. అంటే అదానీ గారిని ఎలా రక్షించాలి, అదానీని రక్షించడం కోసం చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారినైనా ఎలా వదిలేయాలని చెప్పేసి అధ్యయనం చేస్తున్నారని చెప్పేసి అడుగుతున్నాను. అందుకని తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ప్రజలకు బాధ్యత వహించాల్సింది కాబట్టి వాడు చెప్తున్నాను. తెలుగుదేశం ప్రభుత్వం మొట్టమొదటి చేయాల్సిన పని సెకీతో చేసుకున్న ఒప్పందాన్ని రద్దు చేయాలి. ఎందుకంటే ఒప్పందం చేసుకునే రోజునే రూపాయి తొంభై తొమ్మిది పైసలకి ఒక యూనిట్ దొరుకుతుంది మార్కెట్లో. అప్పుడు రెండు రూపాయల నలభై తొమ్మిదికి చేసుకున్నారు అప్పుడే. అప్పటికి ఎప్పటికీ విద్యుత్, సౌర విద్యుత్ ఖరీదు ఇంకా తగ్గిపోయింది. అటువంటిప్పుడు ఆ ఒప్పందాన్ని ఎందుకు కొనసాగించాలి? ఏడు వేల మెగావాట్లు మన రాష్ట్రంలో తీసుకుని దాన్ని వినియోగించుకోవడానికి ఒప్పందం ఉంది. అది తీసుకుంటే పత్రికలో చూసుంటారు, నిన్న రాష్ట్రాన్ని సోలరైజేషన్ చేస్తానని చెప్పన్నారు. సోలరైజేషన్ అంటే సౌర విద్యుత్తుతో నింపేస్తాడు ఇళ్ల మీద, కార్యాలయాల మీద, వాటిని. మంచిది. కానీ ఏడు వేల మెగావాట్లు అదాని నుంచి తీసుకుంటూ దాన్ని వినియోగించాల్సిన పరిస్థితి ఉంటే ఇంకా సోలార్, ఇంకా అదనంగా నువ్వు సోలార్ విద్యుత్తు ప్రోత్సాహం ఎక్కడ ప్రోత్సహిస్తావు? ముందు అది రద్దు చేస్తేనే ఇది సాధ్యం అవుతుంది. లేకపోతే ఆ ఖర్చు ఈ ఖర్చు తడిసిమోపుడై రాష్ట్రాన్ని చాలా అధోగతికి దిగజారుస్తుంది. అందుకని దాన్ని ఆ ఒప్పందాన్ని వెంటనే రద్దు చేయాలి అని చెప్పేసి. రెండోది ఏం చేయాలి? పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ఈరోజు ముడుపులు తీసుకుంటే, అందుట్లో ప్రజల మీద భారం మో మోపడానికి ముడుపులు తీసుకుంటే అది ఎంత ప్రమాదకరమైన చర్య. అటువంటి వాళ్ళని ఉపేక్షించి వదిలేస్తామా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆ రకంగా జగన్మోహన్ రెడ్డిని ఉపేక్షించి వదిలేసేయడానికి సిద్ధంగా ఉన్నాడు. నిన్న ఆయన ఉపన్యాసం చేస్తున్నాడు శాసనసభలో. ఇసుక వాళ్ళని పీడీ యాక్ట్ పెట్టేస్తాడట, బియ్యం వాళ్ళని పీడీ యాక్ట్ పెట్టేస్తాడట. మంచిది, వాళ్ళందరూ అవినీతి పాల్పడి చేయలే. కానీ ఇది వాటితో పోల్చడానికి పనికొచ్చే అవినీతి కాదు, ఇది కొండల కొండలుగా ఉన్న అవినీతి. అటువంటి అవినీతిని ఎందుకు వదిలేస్తాడు? ఏమి ఇక్కడ ఎస్బీఐ లేదా, కేసులు లేవా పెట్టరా? మోడీ గారు అక్కడ వదిలేస్తున్నారు. ఈడీని, ఇన్కమ్ ట్యాక్స్ని, ఎన్ఐఏని, సిబిఐని చిన్న చిన్న వాటి మీద కూడా ఉపయోగిస్తారు. కేజ్రీవాల్.